Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మొలకలచెరువు టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 23వ తేదీ డిసెంబర్ నెల. మొలకలచెరువు టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే ధర అయితే స్వల్పంగా అయితే పెరగడం అయితే జరిగింది. ఇంకా ప్రారంభ కాయలు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ 200 రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే 200 రూపాయల నుంచి ప్రారంభమై 250, 300, 320 రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే మొలకల చెరువు టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము 22 కేజీల బాక్సు మొలకల చెరువు టమోటా మార్కెట్లో 320 రూపాయల నుంచి ప్రారంభమై 400, 420 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 320 rupees to 420 rupees top price in Mulakalacheruvu tomato market yard. ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూనే ఉంది. ఇప్పటి వరకు అయితే 420 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.